హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా చేసుకునే ఎగ్ ఫ్రై కర్రీ చేశాను. ఇది రసము, సాంబారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూడండి. నేను ఒక పావు కేజీ ఉల్లిపాయలు అనేవి ఒక నాలుగైదు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎగ్స్ తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి మీరు ఎగ్స్ అనేవి తీసుకోండి. వాటిని పక్కనుంచి ఎగ్స్ అనేవి ఇలా ఒక్క పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. గుడ్లు ఉడికేటప్పుడు కాస్త సాల్ట్ తీసుకుంటే ఇలా నీట్గా వస్తాయన్నమాట. ఉడికించిన గుడ్లను శుభ్రం చేసి పక్కనుంచి స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది వేడి చేసుకుందాం. మనం ఉడికించిన గుడ్లు అనేవి ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసే ఈ ఫ్రై కర్రీలో గుడ్లు అనేవి ఇలా ఉడికించి ముక్కలు కట్ చేసి తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఒకే ఒక్కసారి ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. రుచి చాలా బాగుంటుంది. చూడడానికి సింపుల్గా ఉన్న కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న గుడ్లన్నీ కూడా పక్కనుంచేద్దాం. ఇలా నీట్గా ఉడికించిన ఎగ్స్ అన్నీ ఇలా నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా నీట్గా దగ్గర పడేంత వరకు చక్కగా ఎర్రగా వేగాలి. నీట్గా వేయించేద్దాం. ఒక రెండు పచ్చిమిర్చి అనేవి ముక్కలు కట్ చేసి తీసుకోండి. అలానే ఒక రెమ్మ కరివేపాకు తీసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ఎర్రగా వేగేంత వరకు నిదానంగా వేయించేద్దాం. ఎక్కువ టైం తీసుకోదు. కరెక్ట్గా పదే పది నిమిషాల్లో మన కర్రీ అనేది పూర్తయిపోతుంది. మూత పెట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తే చూసారా ఉల్లిపాయలు అనేవి ఎలా ఎర్రగా వేగినాయో. ఇప్పుడు దీనిలోనికి ఉప్పు కారాలు తీసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, అలానే కారం, కొద్దిగా పసుపు తీసుకోండి. ఈ ఉప్పు కారాలు అనేవి ఉల్లిపాయలకు బాగా పట్టించేద్దాం. చూడండి, వేగిన తర్వాత చక్కగా కర్రీ అనేది అలా పొడి పొడిగా రావాలి. ఆయిల్ తక్కువ తీసుకోండి. కాస్త ధనియాల పొడి తీసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. మసాలా కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ధనియాల పొడి చల్లితే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కనుంచిన ఆ ఎగ్స్ అనేవి చక్కగా ఉల్లిపాయల్లో వేసేద్దాం. ఇవన్నీ కూడా కలబెట్టేద్దాం. ఆయిల్ కొంచెం తక్కువ తీసుకుంటే మనం తీసుకునే కర్రీ అనేది చక్కగా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. అంతే, చూసారా మన కర్రీ ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని తీసి మనం సర్వ్ చేసేయటమే. లైట్గా పైన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అనేది అలా చల్లేసి నీట్గా తీసి చక్కగా ప్లేట్లో సర్వ్ చేద్దాం. చాలా చాలా సింపుల్గా, ఎక్కువ రుచిగా ఉదయం పిల్లలకి స్కూల్ బాక్స్కి కానీ చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది.
మనం ఇంట్లో వేడి వేడి రసం పెట్టి, దాని కాంబినేషన్‌గా ఈ కర్రీ చేసుకున్న, అలానే పప్పు ఆకుకూరలు గానీ, సాంబారు గానీ చేసుకున్నప్పుడు కూడా చాలా బావుంటదనమాట. దాటి కాంబినేషన్‌లో ఈ కర్రీ. అలానే చపాతీలోకి కూడా ఈ కర్రీ చాలా బావుంటది. ఒకసారి మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేసి, అలానే మన Ammudhas Kitchen మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.